పుట్టినమంటే మన అంటే గొప్పవారు ఎవరు లేరు అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. వీరశైవ లింగాయత ధర్మము సనాతనమైనటువంటి ధర్మము. ఈ సనాతన ధర్మాన్ని పంచాచార్యులు స్థాపించారు. ఎన్నో యుగ యుగాలలో చరిత్ర ఈ యొక్క వీరశైవ ధర్మాన్ని శివశరణులు 12వ శతాబ్దిలో ఈ వీరశైవ ధర్మాన్ని స్వీకరించి ఎంతో గొప్ప ప్రచారం గావించారు. కనుక మనము కూడా లింగాయతులు, లింగ బలిజ, వీరశైవులు అని చెప్పుకుంటే సరిపోదు, ఆచరణ కూడా ఉండాలి. ధర్మో ఆచరణాత్మక అన్నట్టుగా మన ఆచరణం కూడా అలాగే ఉంటే మనం వీరశైవులో గొప్పవారిగా మారుతామని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుండి మీ మెడలో లింగధారణం చేసుకోవాలి. ఎంతమంది చేసుకుంటారండి? చేయలేపండి, అందరూ చేసుకుంటారా? ఇది మనం అక్క మహాదేవి యొక్క జయంతిని చేయడం ద్వారా ఈ రోజు నుండి మేము లింగాయతులు అవుతాము. తప్పకుండా ఇంతకుముందు ధరించామో లేదో, ఈ రోజు నుండి తప్పకుండా మేము లింగధారణం చేసుకుంటామని మీరు సంకల్పిస్తేనే ఈ కార్యక్రమం సార్థకం. ఏదో రెండు మాటలు వినిపోతే సరిపోదు. ఈ రోజు నుండి ఒక గురువు ద్వారా మీరందరూ కూడా లింగ దీక్షను స్వీకరించాలి. లింగ దీక్షకు వయోమితి లేదు, ఎప్పుడైనా సరే.